వేదికను అలంకరించిన పెద్దలకి మరియు రైతు సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ప్రకృతి వ్యవసాయం పైన దాదాపు 13 సంవత్సరాల నుంచి వేరు వేరు రాష్ట్రాల్లో పనిచేశాను. రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర. ఇప్పుడు ప్రస్తుతము మన ప్రాంతంలో ఎక్కడెక్కడో చేస్తే మనకు అక్కడ డెవలప్ అవుతుంది, కానీ మన ప్రాంతంలో ఏమాత్రము మనం సేవ చేయలేమనే దృక్పథంతో నేను మన ప్రాంతంలో ఇప్పుడు వాసన సంస్థలో ప్రస్తుతం పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం అంటా ఉండగానే అందరూ ఏమనుకుంటారు, మనకి దిగుబడి తగ్గిపోతుంది, రాబడి తక్కువైపోతుంది అని చెప్పేసి ఒక పెద్ద అపోహ. ఎందుకంటే ఇప్పుడు మన పొలాలన్నీ కూడా రసాయన వ్యవసాయానికి అలవాటు పడిపోయినాయి. గత 40 సంవత్సరాల నుంచి విపరీతమైన రసాయనాలు వాడారు. ఆ పొలాలన్నీ కూడా రసాయనాలకు అలవాటు పడ్డాయి. వెంటనే ఇప్పుడు మనం ప్రకృతి వ్యవసాయంలోకి మారామంటే అందులో దిగుబడి తగ్గేది వాస్తవం. కాకపోతే కొన్ని ప్రయత్నాల వల్ల మొట్టమొదటి సంవత్సరమే మనము ప్రకృతి వ్యవసాయంలో రసాయన వ్యవసాయం కంటే కూడా ఎక్కువ దిగుబడి తీసుకుంటే పద్ధతులు ఉన్నాయి. కాకపోతే మొదటి సంవత్సరమే అది సాధ్యమవుతుంది. ఇవన్నీ చాలా ప్రయోగాలు చేసి నేను గుంటూరులో మంగళగిరి మండలంలో నూతక్కి, పెద్దవడ్లపూడి, చిన్నవడ్లపూడి గ్రామాల్లో నేను నిరూపించాను. దాదాపు 350 ఎకరాలు ప్రకృతి వ్యవసాయంలోకి నేను మార్చి ఇక్కడ పసుపు, అరటి, తర్వాత వరి అద్భుతంగా పంటలు వచ్చాయి. ఈ విధంగా మనము మన అపోహ మొట్టమొదట మనము దేన్నైతే ప్రారంభించబోతామో అందరము నెగిటివ్గా ప్రారంభిస్తే అది సక్సెస్ కాదు. ఎప్పుడైతే మనం పాజిటివ్గా నమ్మి ఏదైనా ప్రయత్నం చేస్తామో అక్కడే మనకు విజయం అనేది కంపల్సరీ ఉంటుంది. ఇదివరకు ఎక్కడే కానీ ఫెయిల్యూర్ అనే పదం లేదు. ఎందుకంటే మనం చేయాల్సిన కృషి చేయాలి. ఊరికే మనము ప్రకృతి వ్యవసాయంలోకి మారాము అని చెప్పేసి కొద్దిగా ఘనజీవామృతము, ద్రవజీవామృతం వేసేసినంత మాత్రాన పంటలు రావు. ఎందుకంటే మన భూమిలో సేంద్రియ కర్బనం అనేది గత 20-30 సంవత్సరాల క్రితము 5% ఉండింది. ఇప్పుడు ఎంత ఉందంటే 00.5, అంటే లేదు అని అర్థం. ఇప్పుడు ఏదైనా కానీ పిండి ఉంటేనే రొట్టె అవుతుంది. ఆ విధంగా మన భూమిలో నిస్సారం చేసేసాం. ఏ యూనివర్సిటీ చెప్పదు ఏమని, డిఏపి యూరియాలతోనే పంటలు పండుతాయి అని. వాళ్ళేమంటారు, 10 టన్నుల పశువుల ఎరువు, సేంద్రియ వ్యర్థ పదార్థాల ఎరువులు వేసిన తర్వాతే తగు మోతాదులో మన రసాయన ఎరువులు వేయమని చెప్తారు. మనము రసాయన ఎరువులు తప్ప సేంద్రియ ఎరువులు అనేటివి వాడడం మానేశాం. అప్పుడు ఎక్కడి నుంచి దిగుబడి వస్తుంది? పెట్టుబడులు భారమైపోతాయి, తర్వాత దిగుబడులు ప్రకృతి అనుకూలిస్తే అంతో ఎంతో మిగులుతుంది, లేదంటే దాని దానికి సరిపోతాయి. అందుకు మనకి దేవుడు ఇలాంటి వాతావరణము దక్షిణ భారతదేశములో ఏ దేశములో కానీ ఏ రాష్ట్రములో కానీ లేదు ఇలాంటి వాతావరణం. అన్ని రకాల పంటలకు అనుకూలం. ఈ పంట పండదు అని లేదు. నేను కడపలో ఆపిల్ కూడా పెట్టించా, బ్రహ్మాండంగా పండుతా ఉంది. ఈ పంట పండదు అనేది లేదు. ఆ పంట పండించే సూక్ష్మ వాతావరణాన్ని మనము అక్కడ క్రియేట్ చేయాల. అంతేకాని ఇప్పుడు మార్నింగ్ చెప్పారు సార్, అక్కడ ఏవో సార్ కుంకుమ పువ్వు పండిస్తా ఉన్నారు అని చిత్తూరులో. అట్లా అన్ని రకాలకు అనుకూలమైనటువంటి నేల, వాతావరణము, పర్యావరణము అన్నీ మన దక్షిణ భారతదేశంలోనే ఉంది. ఉత్తర భారతదేశంలో నేను పనిచేశాను. అక్కడ జూన్ 15కు వర్షం స్టార్ట్ అయిందంటే దసరా పండగ పోయేదాకా వర్షం ఆగదు. మనకు 700 mm వర్షం పడితే వాళ్లకు 1800 mm వర్షం పడుతుంది. వాళ్లకు వరి, మొక్కజొన్న తప్ప వర్షాకాలము మిగతా పంటలు పండించడానికి అనుకూలం లేదు. ఆ వర్షానికి తట్టుకునే పంటలు మాత్రమే వాళ్ళు పండిస్తారు, వరి, మొక్కజొన్న. తర్వాత దసరా తర్వాత పప్పు జాతి పంటలు, మిగతా కూరగాయలన్నీ పండిస్తారు. అందుకనేసి మనకు చాలా అనుకూలమైనటువంటి సూక్ష్మ వాతావరణం ఉంది. అన్ని రకాల పంటలు పండడానికి సిరిధాన్యాలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఉద్యానవన పంటలు కావచ్చు, అద్భుతంగా మన ప్రకృతి వ్యవసాయంలో పండించి రసాయన వ్యవసాయంలో కంటే కూడా ఎక్కువ దిగుబడులు సాధించవచ్చు. హైబ్రిడ్ అనేది, హైబ్రిడేషన్ చేసే అనేది ఒకప్పుడు అది ప్రస్తుతానికి వచ్చింది. ఆకలి చావులు వచ్చాయని చెప్పేసి సైంటిస్టులు ఎక్కువ దిగుబడిని ఇచ్చే పంటల్ని హైబ్రిడైజేషన్ చేసి అప్పుడు తాత్కాలికానికి పరిష్కారం కనుక్కున్నారే కానీ శాశ్వతంగా హైబ్రిడ్ వంగడాలను పండించమని ఏ సైంటిస్ట్ చెప్పలేదు. అప్పుడు పరిస్థితిని బట్టి అక్కడ మార్పులు చేశారు. ఆ హైబ్రిడ్ కంటే ఎక్కువ పండేటటువంటి వరి ధాన్యాలు ఉన్నాయి, చిరుధాన్యాలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అన్ని రకాల పంటలు హైబ్రిడ్ కంటే ఎక్కువ మోతాదులో పండే పంటలు ఉన్నాయి. నేను బయోడైవర్సిటీ బ్లాక్స్ అనేటివి వేసి అందులో నేను నిరూపించగలిగాను. 26 రకాలు వరి ధాన్యాలు వేస్తే అందులో 9 రకాలు 30 క్వింటాళ్ల కంటే ఎక్కువ దిగుబడి తెచ్చే రకాలు వచ్చాయి.
అదేవిధంగా సొర మనిషి కాదు మనిషి హైట్ వచ్చే సొరకాయ వచ్చింది హైబ్రిడ్ నాటు రకాల్లో. అలాంటివి చాలా రకాలు ఉన్నాయి. మనం హైబ్రిడ్ అనేది మనకి ఒక మోసపూరితమైన ఒక మోసం అన్నమాట. ఇందులో ఎక్కువ పండుతాయనేది మనకు అపోహ కలిగించి అది ఒక మోసానికి దారి తీసింది. దయచేసి అందరూ ఇప్పుడైనా మేలుకొని దేశీ వంగడాలకు ఎలాంటి తెగుళ్ళు రావు, తక్కువ పోషకాలతోటి పంటలు వస్తాయి, చీడపీడలను తట్టుకుంటాయి. ఎందుకంటే దానికి అన్ని మన వాతావరణంలో విత్తనం తయారైంది కాబట్టి మన వాతావరణంలో కరువు కాటకాలకు తట్టుకొని పంటలు ఇచ్చే స్వభావం మన దేశీ రకాల విత్తనాలకే ఉంది, హైబ్రిడ్ రకాలకు లేదు. ఇప్పుడు హైబ్రిడ్ రకాలకు మనం ప్రతి వారం వారము మా వీపున స్ప్రేలు పెట్టుకొని స్ప్రే చేయకపోతే మన ఇంటికి ధాన్యం అనేది రాదు. కాబట్టి పంటను నష్టపెట్టుకోలేరు కదా పెట్టిన తర్వాత, అందుకే చేస్తున్నారు.
మీ నెంబర్ చెప్పండి, మీ నెంబర్ చెప్పండి, చిన్నగా చెప్పండి.
ప్రకృతి వ్యవసాయంలో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు సంప్రదించవచ్చు. నా ఫోన్ నంబరు 9490565355, 9490565355. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.